Hello, welcome back to my channel. నేను మీ వాసవిని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇంకా చాలా స్పెషల్ అనమాట. This is the first time for me. అసలు నేను ఎప్పుడూ ఇలాంటి దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయడం. చాలా కొత్తగా చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఏంటా అనుకుంటున్నారు కదా, అదే ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అయింది కదా. ఆషాఢ మాసంలో అమ్మవారికి సారిస్తారంట. నాకైతే ఇది తెలీదు, ఇప్పుడే తెలుసుకున్నాను ఈ ఊరు వచ్చిన తర్వాత. బట్ వీడియో అంతా తీయటం నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. అంటే మనకి ఈ ఊరు కొంచెం కొత్త కదా, తెలియ ఒక్కళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఏవో ఒక్కళ్ళు, మనకు అందరూ తెలియదు. వీడియో తీస్తే ఏమనుకుంటారో. ఫస్ట్ అసలు నలుగురిలో వెళ్ళి కలవడానికి మనకి చాలా టైం పట్టింది. అన్నిటిని దాటుకుని ఎక్కడెక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను అనమాట. మేమైతే ఇక్కడ నుంచి మేము ఉన్న ప్లేస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాము. జస్ట్ అరౌండ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది. అమ్మవారికి అయితే సారె మంచిగా సమర్పించారు. చాలా బాగుంది అసలు అమ్మవారికి సార. సింగిల్గా కూడా వెళ్ళి తీసుకెళ్ళి అమ్మవారికి సారీ ఇస్తారంట. బట్ చాలా చాలా బాగుంది సారీ ఇవ్వడం అన్న కాన్సెప్ట్ అయితే నాకు. అసలు పంతులు గారు కూడా అక్కడ పూజ ఎంత బాగా చేశారంటే, మనం తీసుకెళ్ళిన సారీ అంతా మనమే అమ్మవారికి ఇస్తున్నట్టుగా మన చేతే పూజ చేయించి చక్కగా సారిని అయితే అమ్మవారికి ఇచ్చి మళ్ళీ ఆ సారిని అంతటిని తీసుకొచ్చి మళ్ళీ మనకే ఇస్తారు. మళ్ళీ మనమే అందరం డిస్ట్రిబ్యూట్ అయితే చేసుకుంటాం. అసలు కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అను కదా, నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది. అందరూ అసలు ఎక్కడెక్కడి నుంచో అందరూ తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారన్నమాట అమ్మవారికి సార. ఆషాఢ మాసంలో అయితే ఇలా అమ్మవారికి సారీ ఇవ్వడం, అమ్మవారికి చలిమిడి స్పెషల్గా పెట్టడం, అమ్మవారికి చలవ చేస్తుందని చెప్పి చాలా బాగా అందరూ నమ్ముతున్నారు. నాకైతే మనసులో అనిపించింది నేను కూడా అమ్మవారికి సారీ, అమ్మవారే ఫస్ట్ టైం నన్ను పిలిచినట్టు అనిపించింది ఈరోజు అయితే మాత్రం. నాకు అసలు ఎవరూ తెలియదు కదా, నేను మా పక్కింట్లో వాళ్ళే, బట్ మనం వెళ్ళి మాట్లాడాం కదా, ఫస్ట్ కొత్త కదా, వాళ్ళే పిలిచారనమాట. ఆ పాపను కూడా పిలవండి అని చెప్పి ఆ తాతగారు చెప్పారంట. వాళ్ళైతే పిలిచారు నన్ను. నేనైతే భయపడుతూనే వెళ్ళాను. పిలవంగానే వచ్చేసిందా అనుకుంటారా, లేదా పిలిస్తే రారని పొగరనుకుంటారా, ఏమనుకుంటారో తెలియదు అనుకుంటూ భయపడుతూ భయపడుతూ వెళ్ళాను. బట్ ఇంటి దగ్గర అమ్మవారికి దండం పెట్టుకుని, అమ్మ నాకు చాలా భయంగా ఉంది, నువ్వే తీసుకెళ్ళి నువ్వే జాగ్రత్తగా తీసుకురావాలి అనుకున్నాను. చక్కగా అయితే వాళ్ళు బాగా welcome చేశారు. అందరూ కొంచెం కొత్త కదా, ఎవరు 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 అని అడుగుతూనే ఉన్నారు. కొత్తగా రెంట్కి వచ్చాము, కొత్తగా రెంట్కి వచ్చాము అని చెప్పుకుంటూ సిగ్గుపడుతూ, ఏదో కొత్త పెళ్లి కూతురు సిగ్గుపడినట్టు సిగ్గుపడాల్సి వచ్చింది ఈరోజు మనకైతే కాన్సెప్ట్ మాత్రం.
ఎనీవే అమ్మవారికి అయితే సారే బాగా సమర్పించారు. అసలు ఎంత బాగా జరిగిందంటే అమ్మవారి సార. ఏదో అందులో కొన్ని కొన్ని చాలా మందికి అయితే పూనకాలు కూడా వచ్చేసినాయి. అసలు అసలు ఆ పూనకాలని చూడటం ఇదే లైవ్లో ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటివరకు ఎప్పుడు పూనకాలని లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే ఈరోజు లైవ్లో పూనకాలను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను నేను. చాలా బాగుంది. అందులో కొన్ని కొన్ని మెయిన్ క్లిప్స్ మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? నాకు అమ్మవారి సారీ కూడా అయితే వచ్చిందనమాట. ఆ సారీలో ఏమేమి ఉన్నాయో కూడా మీ అందరికీ చూపించేస్తాను, ఓకేనా మరి? సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అలానే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సరే, ఇంకే లేట్ లేకోకుండా అమ్మవారికి అయితే మనం సారే ఏమేమి ఇచ్చామో అన్నీ మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. అలాగే అమ్మవారి సారెల్లో మనకేం వచ్చినాయో కూడా చూపిస్తాను, ఓకేనా? చూస్తున్నాను కదా, ఈరోజైతే వాళ్ళే గుళ్ళో ఎవరెవరైతే బొట్టు పెడతారో వాళ్ళందరి చేత బొట్టు పెట్టించేసుకున్నాను నేను. అందరూ అమ్మ బొట్టు పెట్టమ్మ, అమ్మ బొట్టు, అమ్మ బొట్టు అంటున్నారు. సరే బొట్టు వద్దనకూడదు కదా, అందుకని చెప్పి అందరూ పెట్టిన బొట్టుని అస్సలు తొడపకోకుండా అలానే ఉంచుకుని అయితే ఇంటికి వచ్చాను. చూడండి ఎంత పెద్దగా అనిపిస్తుందో కదా నా ఫేస్. అప్పుడప్పుడు ఇలాంటివి చేయక తప్పదనమాట. సర్లే కానీ సారీలో ఏమేమి వచ్చినాయో ఇంకా లేట్ చేయకోకుండా చూసేద్దాం, వచ్చేయండి. సో అమ్మవారి సారీలో మనకైతే ఫస్ట్ పసుపు కుంకుమ వచ్చినాయి అనమాట. దాని తర్వాత అయితే అమ్మవారికి గోరింటాకు తీసుకెళ్లారు కదా, అందులో కొంచెం గోరింటాకు అండ్ చలిమిడి, అరటిపండు అండ్ పువ్వులు, కజ్జికాయ, మన ఫేవరెట్ అరిసె కూడా వచ్చింది మనకి ఈరోజు, and jangri and one Mysore pak and my one of my most favourite sweet in the world rava laddu. Rava laddu అంటే మీకు కూడా ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం రవ్వ లడ్డు. అండ్ లడ్డు. ఏయ్ గోరింటాకు, నువ్వు జిలేబీ కంటుకుంటున్నావా? అండ్ వక్క, తమలపాకు. ఇంకా అమ్మవారికి ఇలా సారంతా సమర్పించి బయటకు వస్తున్నప్పుడు ఇలా కుంకుమతో ప్రసాదం కూడా ఇచ్చారనమాట. అమ్మవారి కుంకుమని చూస్తున్నారు కదా, దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి, vijayawada.
సో మనకైతే అమ్మవారి సారీ కూడా మంచిగా అందింది కదా. సో నాకైతే చాలా చాలా స్పెషల్గా అనిపించింది. బట్ మనసులో అనిపించింది అమ్మవారికి నా వంతు సారీ నేను కూడా ఇవ్వాలని అనిపించింది. ఏమో చూద్దాం, ఈ సంవత్సరమా వచ్చే సంవత్సరం అమ్మ ఎప్పుడు ఇవ్వమంటే అప్పుడు ఇవ్వడమే. బట్ నాకైతే ఇది మాత్రం చాలా చాలా బాగా నచ్చేసింది. అసలు మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ఇస్తా ఇచ్చారా, లేదంటే ఇస్తారని మీకు కూడా తెలిస్తే, ఎవరికైనా తెలిస్తే అయితే కింద కామెంట్ చేయండి. అసలు ఆ సారీలో వాళ్ళంటే వాళ్ళ ఇంట్లో ఇచ్చుకున్నారు కాబట్టి అసలు మెయిన్ మెయిన్ సారీలో ఏమేమి ఇస్తారో మీకు ఎవరికైనా తెలిస్తే, అసలు ఫస్ట్ టైం ఇలా సారీ ఇవ్వాలని అనుకుని ఇవ్వచ్చా, మీకు ఎవరికైనా తెలిస్తే అయితే కింద కామెంట్లో చెప్పండి. నాకైతే ఇవ్వాలనిపించింది కాబట్టి నేనైతే వాళ్ళు చేయొద్దు వీళ్ళు చేయొద్దు అన్న ఏమి నేను అలాంటి ఏం ఫాలో అవను. నా మనసుకు నచ్చింది అయితే నేను కన్ఫర్మ్ చేస్తాను. నాకు ఇవ్వాలని అనిపించింది. ఈ ఆషాఢ మాసం అయ్యేలోపు అట్లీస్ట్ మనకు తోచినంతలో అమ్మవారికి చీర, పూలు, గాజులు, కుంకుమ ఏమైనా సరే ఒక చిన్న చలిమిడి తీసుకెళ్ళినా సరే అమ్మ చాలా సంతోషిస్తారంట. ఆ అమ్మ కోసం చిన్న చలిమిడైనా సరే చేసి తీసుకెళ్దాం అనిపించింది. చూద్దాం అమ్మవారు నా చేత ఏం తెప్పించుకుంటారో. సో ఇదైతే మన ప్రసాదం అయితే వచ్చేసింది కదా అమ్మవారి సారె. అండ్ దాంతోపాటు గాజులు కూడా వచ్చినాయి అనమాట. మధ్యలో ఉన్నాయి కదా ఆ గాజులు, మెయిన్వి అన్నీ నా గాజులే ఇలా. ఓకేనా? ఇప్పుడు ఇంకా అమ్మవారికి మేము సారీ ఎలా తీసుకెళ్ళామో అన్న వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తాను.
సో ఇంటి దగ్గర నుంచి అయితే అమ్మవారిని తీసుకొని బయలుదేరారు. ఇంకా ఈ ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్నిటికీ తిరుగుతూ ఏ టెంపుల్ అయితే ఆ స్వామివారికి బట్టలు అవి సమర్పించుతూ ఇలా ఒక్కొక్క టెంపుల్ ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్నిటినీ అయితే ఫస్ట్ దర్శించుకుని తర్వాత దుర్గ గుడికి అయితే వెళ్ళడం అనమాట. ఇంకా మేము తీసుకెళ్ళిన సారే అంతా ఒక చోట పెట్టి ఇక్కడ శివాలయంలో పెట్టి అమ్మవారి ముందు అందరూ డ్యాన్స్ చేద్దామని అయితే రౌండ్గా నుంచున్నారు. బట్ ఆ డప్పుల సౌండ్కి అమ్మవారు పూనకాలు మాత్రం అందరికీ వచ్చేసింది.
సో ఇంకా శివాలయంలో మొత్తం అయితే ఇలా అమ్మవారి ఇలా డప్పుల సౌండ్లో అమ్మవారికి మొత్తం అందరు కలిసి డ్యాన్స్ అదంతా చేశారు. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా రిమైనింగ్ ఇప్పుడు మళ్ళీ ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకుని అందరం కలిసి మళ్ళీ ఇంకొక టెంపుల్కి అలా మొత్తం అన్ని ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి అన్ని టెంపుల్స్ ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్నిటినీ తిరిగేసి అలా అమ్మవారిని చూస్తున్నారు కదా, అమ్మవారిని ప్లస్ పొంగలు అయితే తల మీద పెట్టుకుని చలిమిడి ఇలా అయితే తీసుకున్నారనమాట. మెయిన్ మెయిన్ ఇవన్నీ ఫస్ట్ పువ్వులు, గాజులు, చీర ఇవన్నీ బయట వెనకాల నుంచి మోసుకొస్తున్నాము మేము తల ఒక ప్లేట్ పట్టుకుని. ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. చూస్తున్నాను కానీ కనకదుర్గమ్మ గుడిలో ఇక్కడ ashadam మాసం సారే సమర్పణ అని చెప్పి ఒకటైతే ఒక కౌంటర్ అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఇంకా మేమైతే పూజ కూడా అయిపోయింది అన్నమాట మాది. మేము పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మా సార్ అంతా తీసుకుని ఇలా ఒక చోట అయితే కూర్చున్నాము. కూర్చుని మేము వెళ్ళిన వాళ్ళందరం చూస్తున్నారు కదా, దాంట్లో పువ్వులు, గాజులు, తమలపాకులు, గోరింటాకు, స్వీట్స్, మెయిన్గా వచ్చేసి చలిమిడి, జిలేబీలు, ఇంకా మైసూర్ పాకు లడ్డు, అలా మొత్తం ఇంకా స్వీట్స్, పొంగలి, పులిహోర, ఇంకా చాలామంది అయితే కరివేపాకు, మునగాకు ఇంకా చాలా తీసుకొచ్చారన్నమాట. అమ్మవారికి శాకాంబరిగా చేసినప్పుడు కూడా ఇలా అలంకరిస్తారంట. ఇంకా మేము తీసుకెళ్ళినవి అయితే అన్నీ ఒక చోట అయితే పెట్టి అందరికీ ఫస్ట్ బొట్టు, గంధం అందరికీ అయితే పెట్టారనమాట. ఇంటి దగ్గర అందరికీ కాళ్ళకు పసుపు రాసేసి బొట్టు అయి పెట్టారు. మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మవారి కుంకుమ తీస్తారు కదా, అందరికీ అయితే బొట్టు అది పెట్టించుకున్నారు. ఇంకా చాలామంది ఇక్కడైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన గాజులు, నిమ్మకాయలు అని ఎవరు ఎవరు కనిపిస్తే వాళ్ళకి అలా పండు తాంబూలం కింద అలా ఇస్తూ ఉన్నారు. మేమైతే ఒక ఎనభై మంది వెళ్ళామన్నమాట. అందరం కలిసి ఇలా వెళ్ళి అమ్మవారికి సారె సమర్పణ అంతా ఇచ్చారు. బట్ నాకు కూడా అనిపించింది ఇలా జరుగుతున్నప్పుడు మధ్యలో నేను కూడా సారీ సమర్పిస్తే బాగుంటుంది, మనకున్న దాంట్లో అన్నా సమర్పిద్దామని. ఇంకా అది అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా అన్నదానానికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, చక్కగా ముందైతే పులిహోర, చక్కెర పొంగలి అయితే తినేసాము. చక్కగా అందరికీ ఇక్కడ మంచిగా అయితే భోజనం అయితే పెట్టారు. నేను ఎన్నిసార్లు దుర్గగుడి వెళ్ళాను కానీ ఎప్పుడు కొండ మీద నుంచి వెళ్తేదాన్ని. ఈసారి మాత్రం కొండ కింద నుంచి పక్క నుంచి ఇటు ఒక దారి ఉందని కూడా తెలియదు మనకి. మేమైతే తిరిగి వచ్చేస్తున్నాము. వచ్చేస్తున్నప్పుడు కూడా చూస్తున్నారు కదా, అందరూ ఇండివిజువల్గా కూడా సారీ తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పిస్తున్నారు. గుడి అంతా మాత్రం మంచి కలకల్లాడుతూ ఉంది. మేమైతే సారంతా అక్కడ పంచుకోవటం టైం అవ్వలేదని చెప్పి ఇక్కడ ఉండవల్లి వచ్చిన తర్వాత అక్కడ ఆగి సారీ అంతా సమర్పించుకున్న I mean సారీ అంతా సమర్పించిందంతా ఎవరికి వాళ్ళకి ఒక్కొక్క కవర్ కింద తీసుకెళ్ళినవన్నీ ఇచ్చారు. సో ఇలా అయితే అమ్మవారి సారి సమర్పించేసాము. సో నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. See you next.